కామ్రేడ్ sudhakar, జోహార్ కామ్రేడ్ sudhakar, జోహార్ కామ్రేడ్ sudhakar.
చర్చల సందర్భంగా మళ్ళీ వాళ్ళు అరణ్యంలోకి వెళ్ళేటప్పుడు ఒక జంట ఆయన దిగబెట్టి వచ్చారు. బహుశా వాళ్ళే చివరి వారు అయి ఉంటారు sudhakarని చూసిన వాళ్ళలో. అందులో Dani, రజిత. Sudhakar కోరుకున్నది కూడా అదే, మమ్మల్ని లోపలికి దిగబెట్టడానికి ఒక జర్నలిస్ట్ ఉంటే బాగుంటది, మా తెలిసిన మిత్రులు ఉంటే బాగుంటది అన్నప్పుడు వాళ్ళిద్దరూ వెళ్ళారు. వాళ్ళిద్దరు ఇక్కడికి వస్తారు, Dani మాట్లాడతారు. మంచిదా కదా? ఆమె ఆమె ఆ మరణ వార్త తెలిసిన దగ్గర జరుగుతాను.
ఎక్కడి నుంచా?
ఆమె రజిత, ఆమె అజిత, అజిత Dani వాళ్ళిద్దరూ కూడా sudhakarకి ఎంతో, ఆమె sudhakarకి ఎంతో చాలా ఇష్టమైన వాళ్ళు. బహుశా చివరిసారి చూసింది కూడా వాళ్ళే, మనం కాకుండా. చాలా క్లుప్తంగా ఉంది.
కామ్రేడ్స్, ఈ ఊరి వాళ్ళు చాలా అదృష్టం, గొప్పవాళ్ళు. ఈ దేశంలో నుండి పేదవాళ్ళ కోసం, ఆదివాసుల కోసం, కష్టాలు ఉన్న వాళ్ళ కోసం ప్రాణాన్నైనా ఇవ్వడానికి సిద్ధపడ్డవాడు ఈ ఊరి వాడు. అంతకన్నా గొప్పతనం ఏముండదు. తను ఎలా బతకాలనుకున్నాడో జీవితకాలం అలాగే బతికాడు. ఎలా చావాలనుకున్నాడో అలాగే చనిపోయాడు. చావు నుండి తప్పించుకో అవకాశాలు ఉన్నాయి అతను. ఆ ప్రాంతం నుండి ఎక్కడైనా వెళ్ళిపో, కానీ ఆ పని చేయలే. ప్రమాదం ముంచు ముంచుకొస్తున్నది, చావు ముంచుకొస్తున్నది అని తెలిసినప్పుడు కూడా అక్కడే నిలబడ్డాడు, అక్కడే చనిపోయాడు.
కొట్టు.
చాలా కోటికి ఒక్కరు కూడా ఇటువంటి అదృష్టం రాదు. అలాంటి అదృష్టం అదృష్టవంతుడు మా మిత్రుడు చాలా.
ఇక్కడ.